దేవుళ్లకు విశ్రాంతి లేకుండా చేస్తారా? విరామ సమయంలో ప్రత్యేక పూజలపై సుప్రీంకోర్టు. బృందావన్ ఆలయంలో దర్శన వేళల మార్పులపై నోటీసులు. శ్రీమంతులైన భక్తులు సమర్పించే విలువైన కానుకల కోసం దేవుళ్లకు విశ్రాంతి లేకుండా చేస్తున్నారని సుప్రీంకోర్టు పేర్కొంది. ప్రత్యేక పూజల పేరుతో ధనవంతులైన భక్తులను విరామ సమయాల్లో ఆలయాల్లోకి అనుమతించడంపై C J I justice Suryakant, justice Joymalya Bagchi, justice Vipul M Pancholi ధర్మాసనం ఆవేదన వ్యక్తం చేసింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బృందావన్లోని బాంకే బిహారీజీ రాధాకృష్ణ ఆలయంలో దర్శన వేళల్లో, పూజా క్రతువుల్లో మార్పులు చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై పాలకమండలికి సోమవారం నోటీసు జారీ చేసింది. తదుపరి విచారణను జనవరి తొలి వారానికి వాయిదా వేసింది. ఆలయంలో సంప్రదాయంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించే దెహ్రీ పూజ, ఇతర క్రతువులను నిలిపివేశారని పిటిషనర్ తెలిపారు. ఆలయంలో అత్యంత నిష్ఠగా పాటించే దర్శన వేళ వేళలను మార్చివేయడం మార్చివేయడంతో పాటు దేవుళ్ల విశ్రాంతి విశ్రాంతి, నిద్ర, మేల్కొలుపు, ఆరాధనల్లోనూ కొత్త విధానాలు వచ్చి చేరాయని ఆరోపించారు. ఇండిగో పిటిషన్ తిరస్కరణ. వందల సంఖ్యలో ఇండిగో విమానాలు రద్దయిన వ్యవహారంలో న్యాయస్థానం జోక్యం చేసుకోవాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపేందుకు సుప్రీంకోర్టు సోమవారం తిరస్కరించింది. ఇబ్బందులేమైనా ఉంటే ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించాలని C J I justice Suryakant, justice Joymalya Bagchi, justice Vipul M పంచోలితో కూడిన ధర్మాసనం పిటిషనర్ నరేంద్ర మిశ్రాకు సూచించింది. ఇలాంటి పిటిషన్ ఒకటి ఇప్పటికే ఢిల్లీ హైకోర్టు ముందు ఉందని, పౌర విమానయాన డైరెక్టర్ జనరల్ డీజీసీఏ నిపుణుల కమిటీని నియమించిందని ఇండిగో తరఫున హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి తెలిపారు. పర్యావరణ ఉద్యమకారుడు సోనమ్ వాంగ్చుక్ నిర్బంధాన్ని ప్రశ్నిస్తూ ఆయన భార్య గీతాంజలి జె అంగ్మో దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరి విచారణ జనవరి ఏడవ తేదీకి వాయిదా పడింది. జాతీయ భద్రతా చట్టం కింద సెప్టెంబర్ ఇరవై ఆరున పోలీసులు వాంగ్చుక్ను అరెస్టు చేశారు.